Karapa మండలం వేములవాడ, కూరాడ, కరపల ప్రాథమిక పరపతి సహకార సంఘాల అధ్యక్షులు మరియు పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొన్నారు. కరప మండలం వేములవాడ సొసైటీ కార్యాలయంలో శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ, సొసైటీల ద్వారా రైతులకు మేలు జరిగే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అన్నపూర్ణగా వరి సాగుకు కరప మండలంలో కొనసాగుతుందని, సుమారు పద్దెనిమిది వేల ఆయకట్టు ఉన్న కరప మండలంలో రైతులు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశ్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రైతుల పక్షపాతిగా పనిచేస్తూ వారికి అన్ని విధాలా సొసైటీల ద్వారా వారి సాగుకు ఉపయోగపడే విధంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని అన్నారు. అనంతరం జనసేన సీనియర్ నాయకులు డాక్టర్ బొండా సూర్యారావు మాట్లాడుతూ, సొసైటీ చైర్మన్గా వేములవాడ దూడల నారాయుడు, కరప భీమశంకర్, కూరాడ వెలుగుబంట్ల సూరిబాబులు మరియు పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవంకు విచ్చేసిన ముఖ్య అతిథి ఎమ్మెల్యే నానాజీకి కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, గ్రామస్తులు, అభిమానులు పాల్గొన్నారు.
నానాజీ గారు కావచ్చు, నానాజీ గారు పనిచేసేది రూరల్ నియోజకవర్గం. రూరల్ నియోజకవర్గం అంటే ఒకవైపు నగరాభివృద్ధి జరుగుతున్నటువంటి, పారిశ్రామిక వృద్ధి జరుగుతున్నటువంటి రూరల్ ఏరియా ఒకవైపు ఉంటే, అన్నపూర్ణ దాన ధాన్య భండారంగా భాండాగారంగా వెలసిల్లే కరప మండలం ఒకవైపు. ఈ రెండు వైపులు కూడా రైతులు అనేది డిఫరెంట్, అభివృద్ధి అనేది పారిశ్రామిక వృద్ధి, నగరాభివృద్ధి అనేది వేరే, రియల్ ఎస్టేట్ ఇవన్నీ వేరే. అటువంటిది సమతుల్యం చేసుకుంటూ రైతులకి న్యాయం చేస్తూ కరప మండలంలో ఇప్పటి వరకు పనిచేసిన ఏ ఎమ్మెల్యే చేయని విధంగా రైతు బాంధవుడుగా పేరు తెచ్చుకున్న వ్యక్తి మన పంతం నానాజీ గారు. ఎందువల్ల చెప్పగలుగుతున్నారంటే, ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ రాలేదు. రానప్పుడు నేను వ్యాలింగ్ వెళ్తూ అటు ఇటు తిరుగుతున్నప్పుడు పూడికితీత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, గుర్రపుడెక్క కార్యక్రమాలు తీసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా లేవు, అది ఇంకా అధికారంలోకి వచ్చిన పార్టీ ఏదో తెలీదు. ఇప్పుడు పనులు అధికారులు ఏ రకంగా చేస్తున్నారని అనుకుంటే అది అధికారులు చేయించిన పని కాదండి. నానాజీ గారు రైతులకు నష్టం జరగకూడదు, నేను ఎమ్మెల్యే అయ్యే వరకు లేకపోతే ఎలక్షన్ రిజల్ట్ వచ్చే వరకు రైతులకు నష్టం జరగకూడదని ఆయన సొంత నిధులతో సొంత డబ్బులతో వాళ్ళ అబ్బాయిని, యూత్ని, మా కొండబాబు, గంగాధర్ బాబు, అలాగా పండు ఇలాంటి వారిని అందరినీ, ఈ ఊరి నుంచి పీజీ గారు, ఇలాంటి గొప్ప గొప్ప నాయకులు యువతనంతా ఒక చోట చేర్చి రైతులకి న్యాయం జరిగేలాగా, నీరు చక్కగా పారేలాగా, వారి పంటలు పండేలాగా చేసిన ఘనత మన నానాజీ గారు. ఈ ఈ నియోజకవర్గంలో ఈ సొసైటీకి మరి నారాయణ గారు ఎంపికై ఉమామహేశ్వరరావు గారి లాగా, ఉమామహేశ్వరరావు గారి కన్నా ఎక్కువ పేరు తెచ్చుకునే అవకాశం కూడా ఏమైనా ఉంటే రైతుల మనసు చూరగొనాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, వలసపాకల, వేములవాడ, వాకాడ పెద్దలకు, రైతులకు, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సొసైటీ పేరు పెరిగేలాగా నారాయణ గారు పనిచేస్తారని ఖచ్చితంగా అటువంటి సమర్థుడే. ఎందుకంటే నారాయణ గారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆయన ఊర్లో వైస్ ప్రెసిడెంట్ చేశారు, వాళ్ళ అమ్మగారిని కూడా ప్రెసిడెంట్ చేయగలిగారు. ఈ రోజు నానాజీ గారి ఆశీస్సులతో ఈ రోజు ప్రెసిడెంట్ పదవి తీసుకున్నారు. అంత అనుభవజ్ఞుల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు అంటే అంతకన్నా మంచే జరుగుతుందని ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున తెలుసు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.